Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం Current affairs December రెండు వేల ఇరవై నాలుగు ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ Current affairs కొన్ని చూద్దాం. మొదటి ప్రశ్న, క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో సరికొత్త విప్లవం సృష్టించేలా గూగుల్ ఆవిష్కరించిన సరికొత్త చిప్ ఏది? గూగుల్ ఆవిష్కరించిన సరికొత్త చిప్ పేరేంటి, అది ఏది అని అడిగాడు. Answer Willow quantum chip. Willow quantum chip. Next question, సముద్రపు నీటిలో కలిసి కొన్ని గంటల్లోనే కరిగిపోయే పర్యావరణ హిత ప్లాస్టిక్ను తాజాగా ఏ ఆసియా దేశపు శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు? ఆన్సర్ జపాన్ శాస్త్రవేత్తలు. Next question, World Economic Forum విడుదల చేసిన ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ స్థానం ఎంత? భారత్ స్థానం ఎంత? ఆన్సర్ అరవై మూడవ స్థానంలో నిలిచింది. భారత్ స్కోర్ యాభై ఐదు పాయింట్ మూడు. మొదటి మూడు స్థానాల్లో స్వీడన్, డెన్మార్క్, ఫిన్లాండ్ నిలిచాయి. నెక్స్ట్ క్వశ్చన్, మహిళా సాధికారత కోసం ఎల్ఐసి బీమా సఖీ యోజన ఎల్ఐసి బీమా సఖీ యోజన పథకాన్ని ప్రధాని మోదీ ఇటీవల ప్రారంభించారు. పదో తరగతి చదివి పదవ తరగతి చదివి ఎన్నేళ్ల వయసున్న మహిళలు ఈ పథకానికి పదో తరగతి చదివి ఎన్నేళ్ల వయసున్న మహిళలు ఈ పథకానికి అర్హులు? ఆన్సర్ పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాలు. Next question, Dalai Lama secret to happiness Dalai Lama secret to happiness పుస్తక రచయిత ఎవరు? Answer doctor Dinesh Sahra. Next question, నాలుగు వందల నలభై బిలియన్ డాలర్ల సంపదను సృష్టించి ఈ ఘనత సాధించిన మొట్టమొదటి వ్యక్తిగా రికార్డు సృష్టించిన సృష్టించిన అమెరికా వ్యాపార దిగ్గజం ఎవరు? Answer Elon Musk. Next question, women's tennis association award రెండు వేల ఇరవై నాలుగులో player of the award player of the award ఎవరికి వచ్చింది? Answer Aryna Sabalenka, Belarus. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో రష్యాలో తయారైన ఓ యుద్ధ నౌక తాజాగా భారత నౌకాదళంలో చేరింది. ఇండియన్ నేవీ సామర్థ్యాన్ని మరో మెట్టు ఎక్కించగలిగే సామర్థ్యమున్న ఆ నౌక పేరేంటి? Answer I N S Tushil.
నెక్స్ట్ క్వశ్చన్, చేనేత చీరలను ప్రమోట్ చేసేందుకు డిసెంబర్ పదిహేను నుండి ఇరవై ఎనిమిది వరకు విరాసత్ శారీ ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగుని జౌలీ మంత్రిత్వ శాఖ ఎక్కడ నిర్వహించింది? ఆన్సర్ న్యూఢిల్లీలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల గుజరాత్లోని ఏ నగరంలో మూడు మిలియన్ చిప్లను తయారు చేయగల సామర్థ్యంతో సుచి సెమికాన్ నుండి అవుట్సోర్స్డ్ సెమీకండక్టర్ అసెంబ్లీ మరియు టెస్టింగ్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు? ఏ నగరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ సూరత్. నెక్స్ట్ క్వశ్చన్, అడవులలో ఉండే లోకల్ కమ్యూనిటీలకి లైవ్లీహుడ్ సదుపాయాలను కల్పించి వారి ఉత్పత్తులకి మార్కెటింగ్ సదుపాయాలను కల్పించేందుకు డిసెంబర్ పదిహేడు నుండి ఇరవై మూడు వరకు tenth international fest tenth international forest fair ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ భోపాల్, మధ్యప్రదేశ్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్లోని హైదరాబాద్లోని అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ మరియు మీడియేషన్ సెంటర్ శాశ్వత ట్రస్టీగా శాశ్వత ట్రస్టీగా ఇటీవల ఎవరు బాధ్యతలు చేపట్టారు? ఆన్సర్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి justice B Sudarshan Reddy. Next question, ఏ దేశం రెండు వేల ఇరవై ఐదులో జరగనున్న తొలి మహిళల అంధుల టీ ట్వంటీ ప్రపంచ కప్నకు ఆతిథ్యం ఇవ్వనుంది? Answer India. Next question, గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలిగే వినూత్న ట్రైన్ నెట్వర్క్ను చైనా ఇంజనీర్లు ఇటీవలే ఆవిష్కరించారు. మాగ్లెవ్ ట్రైన్ నెట్వర్క్ సహాయంతో ప్రయాణించే ఈ రైళ్లను ఏమని పిలుస్తారు? Answer T flights. Next question, ఇండియాలో మొట్టమొదటి స్వదేశీ క్రిమి సంహారక నిరోధక body suit anti pesticide body సూట్ని కిసాన్ కవచ్ పేరుతో కిసాన్ కవచ్ పేరుతో ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer Brick Instem Bengaluru. Next question, International Union for Conservation of Nature యొక్క రెడ్ లిస్ట్ ప్రకారం అంతరించిపోయే ప్రమాదంలో ఉన్న ఫెరల్ హార్స్ అడవి గుర్రం ఏ పార్కులో కనిపిస్తుంది? Answer Dibru Saikhowa National Park, Assam. Next question, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి భారత ఆర్థిక వ్యవస్థకు ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్ ఎంత వృద్ధిని అంచనా వేసింది? ఆన్సర్ ఆరు పాయింట్ ఆరు శాతం. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియా యూత్ మరియు జూనియర్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ నిర్వహించబడింది? ఆన్సర్ డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు ఖతార్లోని దోహాలో జరిగింది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్ట్రేలియా క్రికెట్ జట్టుకు ఓ సాంప్రదాయం ఉంది. క్రిస్మస్ పండుగ తర్వాతి రోజు క్రిస్మస్ పండుగ తర్వాతి రోజు డిసెంబర్ ఇరవై ఆరున తప్పకుండా టెస్ట్ మ్యాచ్ ఆడుతుంది. ఆ మ్యాచ్ని ఏమని పిలుస్తారు? Answer Boxing Day test.
Next question, Jamsetji Tata పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి వచ్చింది? Answer Kiran Mazumdar Shaw. Next question, R B I జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి తాకట్టు లేని వ్యవసాయ రుణాల పరిమితిని ఒకటి పాయింట్ ఆరు లక్షల నుండి ఎంతకు పెంచింది? ఆన్సర్ రెండు లక్షలకు పెంచింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ అల్లా రకా ఖురేషి ఇటీవల మరణించాడు. ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ అల్లా రకా ఖురేషి ఇటీవల మరణించాడు. అయితే ఆయన ఎప్పుడు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ లాంటి అవార్డ్స్ అందుకున్నాడు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పద్మశ్రీ, రెండు వేల రెండులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై మూడులో పద్మ విభూషణ్ అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ఏ రాష్ట్ర ప్రభుత్వం హిమ్ బోగో అట్టా హిమ్ బోగో అట్టా ప్రాజెక్టును ప్రారంభించింది? Answer Himachal Pradesh. Next question, ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన భారత స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అర్జున అవార్డును ఏ సంవత్సరంలో స్వీకరించాడు? అర్జున అవార్డు ఏ సంవత్సరంలో వచ్చింది? ఆన్సర్ రెండు వేల పదిహేను. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు నుంచి భారతీయ పర్యాటకులకు వీసారహిత ప్రదే ప్రవేశాన్ని అనుమతించాలని వీసారహిత ప్రవేశాన్ని అనుమతించాలని ఇటీవల ఏ దేశం నిర్ణయించింది? ఆన్సర్ రష్యా. ఇవి ఫ్రెండ్స్ డిసెంబర్ నెలలోని కొన్ని Current affairs. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friends like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.